మల్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రంలో రానున్న చిన్న జయంతి ఉత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించారు Jagityal జిల్లా కలెక్టర్ బి సత్యప్రకాష్. జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తో కలిసి కొండగట్టు ఆలయ ఈవో మరియు వివిధ శాఖల ఉన్నతాధికారులతో కలెక్టర్ ఎస్పీ సమావేశం ఏర్పాటు చేసి వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఉత్సవాలకు వివిధ ప్రాంతాల నుండి హనుమాన్ దీక్ష పరులు మరియు లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు సరైన వసతులు కల్పించడానికి చర్చించి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని వసతులు కల్పిస్తామని కలెక్టర్ సత్యప్రసాద్ మీడియాకు తెలిపారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
దోష శనిగ్రహ దోష నివారణార్థం రాజద్వారే రాజముఖే అనుకూల సిద్ధ్యర్థం సర్వశత్రు వినాశనార్థం సర్వ ఆటంక నివారణార్థం మమ శ్రీందవాసరే పూర్వాగాత్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. రంభావన విహారాయ కొండగట్టు స్థిరవాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. దీపం సమర్పయామి. ఓం తద్విష్ణో పరమం.
తోటే నాకు సార్. అంటే టెక్నీషియన్ ఉంటాడు సార్ ఇరవై నాలుగు గంటలు.
పెద్దది పెట్టించండి
మనకి ఇది అయినా కొద్దీ ఇదేమో మనం క్యూ లైన్ సార్, ఇది మెయిన్ దర్శనం ఎంట్రన్స్ సార్.
బెటర్. ఇది ఎంట్రన్స్, అది ఆర్చ్ ఆర్చ్ అది.
ఇక్కడ ఇక్కడ మన క్రౌడ్ తెలుస్తూ ఉంటుంది సార్.
ఇది ఇక్కడ ఈ టాప్ రైట్ ఎక్కడ ఇది అది
Parking sir, parking sequence
office దగ్గర చెక్
నాకు
twenty members ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తారు.
ఇంట్లో కూడా టూ పోర్షన్స్, అంటే అప్లికేషన్ ఏముండదు, కానీ ఇప్పుడు మొత్తం వరుస కూర్చొని కాగానే అయ్యగారు చెప్తుంటారు.
నూట యాభై మంది
ఒకేసారి మొత్తం అన్ని పెట్టేసి కంప్లీట్ చేసుకోలేదు.
సార్, ఇది ఇది సెకండ్, ఇది ఇక్కడ.
అంటే ఇది మధ్యలో తీసేస్తాం,
కంపార్ట్మెంట్ వేరే దాంట్లో షిఫ్ట్ చేస్తారు సార్.
ఆ అవతల షిఫ్ట్ చేసి ఇక్కడ కూడా ఒకసారి ఎట్ ఎ టైం అంటే రెండు వేలు రెండు వేలు అయిపోతుంది, తొందరగా
సైడ్ షిఫ్ట్ చేసి
అంటే మొత్తం తీసేస్తారా?
అవుతుంది అంతే. ఇక వీళ్ళందరూ కూర్చుంటారు, సింగిల్ అయిపోతుంది.
అంటే ఇది మొత్తం అంతా సింగిల్ అయిపోతుంది, అంటే రెండు అవుతాయి. మరి వెయిటింగ్ అనేది అక్కడ
ఆ దాంట్లో మట్టి దాంట్లో
చేయొచ్చు సార్ మరి.
అంటున్నారు, కానీ మళ్ళీ దానికి మేము ప్లానింగ్ మార్చుకోవాలి.
బట్ ఇంకో ఇంకోటి ఇలా అలా కాదు, ఇంకోటి కూడా చేయొచ్చు కదా.
This time it will not happen. Next year.
ఇక్కడ అందరినీ ఉన్నది కదా, Compartment fill చేస్తారు తీసుకొని ఇక్కడ కూర్చొని పెట్టి ఇక్కడ మాత్రమే చేయించట్లేదు, లోపలికి వెళ్ళి కూర్చోబెట్టి స్వామి.
Okay sir. Is not.
April పదకొండు నుంచి పద్నాలుగు దాకా జరగబోయే చిన్న జయంతి ఆ, హనుమాన్ ఉత్సవాలకు సంబంధించి ఈరోజు మినీ లెవెల్లో కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది.
మీరే కర్త.
సో మనకి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ గారు అండ్ మిషన్ భగీరథ నుంచి ఈఈ గారు, R and B department, fire department and Panchayati Raj department sanitation పరంగా అండ్ టెంపుల్ ఈవో గారు అందరూ కూడా తీసుకోవడం జరిగింది. మనకి సుమారుగా ఆ మూడు రోజుల్లో కూడా నాలుగు లక్షల మంది పాపులేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో దానికి సంబంధించి క్యూ లైన్స్ ఎక్కడెక్కడ ఏమేమి అరేంజ్మెంట్స్ ఉన్నాయి, వాష్రూమ్ అరేంజ్మెంట్స్, లేకపోతే స్నానాల కోసం వాటర్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. సో కొన్ని కొన్ని డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. కొద్దిగా ఏవైతే బ్యారికేడ్స్ ఉన్నాయో బ్యారికేడ్ స్ట్రెంథనింగ్ కోసం, లేదంటే స్పెషల్ దర్శన్ టికెట్స్ ఎక్కడ ఉన్నాయో ఆ స్పాట్ మార్చడం కోసం, లేకపోతే ఏదైతే మనకి మెడికల్ టీమ్స్ ఎక్కడ ఉన్నాయో వాటి స్పాట్స్కి సంబంధించిన కానీ, లేకపోతే న్యూ వాష్రూమ్స్ కన్స్ట్రక్షన్ కానీ టెంపరీగా అయినా కూడా, అండ్ అన్నదానం ప్లేస్, ఆఫీసర్స్కి అన్నదానం ప్లేస్, పోలీస్ ఆఫీసర్స్కి అన్నదానం ప్లేస్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము ఆ డెసిషన్స్ తీసుకోవడం జరిగింది. ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మన మొత్తం మన మండల్ లెవెల్లో ఉన్న తహసీల్దార్స్ కానీ, ఎంపీడీఓ, ఎంపీఓ, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి more than twelve hundred members and మా దగ్గర ఉన్న entire district administration and enforcement మొత్తం మెషినరీ అంతా కూడా ఆ త్రీ డేస్ కొండగట్టులోనే ఉండి ఇక్కడనే మొత్తం సక్సెస్ఫుల్గా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందండి మనకి చిన్న జయంతి ఉత్సవం.